హలో ఆల్, మీరు చాలామంది నాకు కామెంట్స్ చేశారు అక్క chess వీడియో గురించి డీటెయిల్ వీడియో ఒకటి చేయండి అని. ఇదివరకే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, బట్ స్టిల్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో and I mean like chess ethics ప్రకారం మనం పిల్లలకి ఎలా నేర్పించాలి అన్నది నేను ఒక చిన్న గ్లిమ్స్ అయితే ఇస్తాను. సో నేను ఆద్యకి ఎలాగైతే, because నేను డీటెయిల్ వీడియో చేయడానికి I'm not any kind of chess trainer కదా. సో బేసిక్గా chess training ఇవ్వాలి, ఈవెన్ ఒక మాస్టర్ దగ్గర మనం బేబీస్ని వదలాలి అంటే baby should be at least four and half to five years అనమాట. సో అప్పటిదాకా మనం వాళ్ళ వాళ్ళకి జస్ట్ ఇదొక గేమ్ ఉంది అని మనం ఇంట్రడ్యూస్ చేసుకొని దాని మీద ఇంట్రెస్ట్ తెప్పిస్తే చాలు. సో ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఒక మాస్టర్ దగ్గర ట్రైనింగ్ అయితే చేయించవచ్చు అనమాట. సో నాకేముంది అంటే నాకు chess ఇష్టం పర్సనల్గా. సో నేను చిన్నప్పుడు ఏంటి అంటే నాకు కొంచెం అంత పెద్ద స్కోప్ దొరకక నేను ఎటువంటి కాంపిటీషన్స్కి కానీ అట్లా కొంచెం హయ్యర్ లెవెల్కి వెళ్ళలేదు. సో బేసిక్ లెవెల్ దాకా వెళ్ళాను కాబట్టి ఇప్పుడు ఆద్యకి సో నాకున్న బేసిక్ నాలెడ్జ్తోనే ఆద్యకి కొంతవరకు chess అయితే ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. సో దాని నుంచి ఆద్యకి కొంచెం మంచిగా మంచి స్టేజెస్లో వెళ్ళాలి అని నా కోరిక. అండ్ ఇంతకు ముందు నేను కొన్ని కామెంట్స్కి అయితే ఆన్సర్ చేస్తాను. అండ్ ఇదివరకే నాకు ఒక ఒక కామెంట్ చేశారనమాట, అండ్ మెసేజ్ కూడా వచ్చి చేశారు, నాకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వండి దీని మీద అంటే ఏంటి చెప్పండి అన్నాను. సో తను అడిగిన మాట ఏంటి అంటే చెస్లో చాలా తక్కువ స్కోప్ ఉంటుంది కదా విన్ అవ్వడానికి, చెస్లో ఓన్లీ ఫైనల్గా ఒక్కళ్ళే విన్ అవుతారు కదా. సో చాలామంది chess చాలామంది నేర్చుకుంటూ ఉంటారు, బట్ ఫైనల్గా ఒక్కళ్ళే విన్ అవుతారు, మీరు ఇంకా ఎందుకు నేర్పిస్తున్నారు అని తన క్వశ్చన్. బట్ దానికి నా ఆన్సర్ ఏంటి అంటే ఆద్య chess నేర్చుకొని విన్ అవ్వాలి, ఏదో సాధించాలి, ఏదో ప్రైజ్ తెచ్చుకోవాలి, మెడల్స్ తెచ్చుకోవాలి అని chess స్టార్ట్ చేయలేదు ఆద్యకి. సో తన ఐక్యూ లెవెల్ పెరగాలి, తను చెస్లో మంచిగా ఎక్స్ప్లోర్ చేయాలి, chess ఆడితే కొంచెం మైండ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, బ్రెయిన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇంట్రడ్యూస్ చేశాను. అండ్ నేను కాంపిటీషన్కి పంపిస్తాను. ఏదైనా సరే అండి, మనం పిల్లలకి ఇది నేర్చుకోవాలి అది నేర్చుకోవాలి అని చాలా ట్రై చేస్తాం, బట్ వాళ్ళు నేర్చుకుంటారా నేర్చుకోరా, అందులో గెటిన్ అవుతారా గెటిన్ అవ్వలేరా, అది అప్ టు the mark, వాళ్ళపై డిపెండ్ అయి ఉంటుంది. మనం ఫోర్స్ చేసి ఏది మనం పిల్లలకి నేర్పించలేం, ఏది మనం పిల్లలకి చేయలేం. ఇప్పుడు కూడా ఆద్యకి స్టడీలో, study in the sense not that కొంచెం జనరల్ నాలెడ్జ్తో ఫ్రూట్స్ కానీ ఫ్లాగ్స్ కానీ ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసింది తను ఏదో చదివి సాధించి పెద్దయ్యాక ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకోవడానికి కాదు, తన స్టాండ్ మీద తను నిలబడి తనంతకు తను మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని సొసైటీలో ఎలా బతకాలో నేర్చుకుంటే అది చాలు నాకే, అంతకు మించి ఇంకేం లేదు. ఈ మెడల్స్ తీసుకుని మనం ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళు బతకడం నేర్చుకోవాలి అంతే. దానికి తగ్ దానికి వచ్చే క్రమంలో మన ఇవి ఒక స్టేజెస్. సో ఇది ఇంత చిన్న వయసులో నువ్వు ఎలా బతికేయాలి అని మనం చెప్పలేం కదా. సో అందుకని ఈ స్టేజ్లో వాళ్ళు అది నేర్చుకోగలుగుతారు కాబట్టి అది నేర్పిస్తున్నాం. నెక్స్ట్ స్టేజ్లో ఏం నేర్చుకోగలుగుతారో అది నేర్పిస్తాం, అంతే తప్ప ఇది నేర్చుకునేది కంటిన్యూ టిల్ వాళ్ళ యూత్ ఆర్ స్టడీ ఎండింగ్ వరకు అది క్యారీ ఫార్వర్డ్ అవుతుందని అయితే అస్సలు కాదు. ఓకే, టాపిక్లోకి జంప్ ఆన్ అయిపోదాం. చాలా మంది నాకు ఇంతకు ముందు కూడా అడిగారు, ఆద్యకి యూస్ చేసే chess board ఏంటి, దాని లింక్ పంపించండి అని చెప్పి. ఆద్యకి నేను యూస్ చేసేది మ్యాగ్నెట్ chess board అండ్ దీని లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇది chess board, ఇదివరకు మీరు వీడియోస్లో కూడా చూసింటారు. నేను స్టార్టింగ్ నుంచి ఆద్యకి యూస్ చేసింది ఇదే. ఎందుకు అంటే ఈ బోర్డ్లో back side green colour base ఉండడంతో కార్డ్స్ ఏవైతే మనం ఇప్పుడు కాయిన్స్ ఏమైనా చూపిస్తే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారనమాట. అంటే వుడెన్ సి ప్లాస్టిక్లో ఏమవుతుంది అంటే అంత గ్రూవ్ కరెక్ట్గా ఉండదు పిల్లలు ఐడెంటిఫై చేయడానికి. So when it comes to wooden board you can see the define curves అనమాట. సో that వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు అని చెప్పేసి. జనరల్గా మనకి chess board అంటే అందులో ఉన్న కాయిన్స్ని మనం నార్మల్గా ఏం చెప్తాం, ఇది ఎలిఫెంట్ అంటే మన భాషలో మనం నేర్చుకునే భాషలో ఏం చెప్తాము అంటే ఇది ఎలిఫెంట్ అని, నెక్స్ట్ తర్వాత ఇది హార్స్ అని, ఇది క్యామెల్ అని ఇలా డిఫైన్ చేస్తాం కదా. బట్ మనం chess నేర్ నేర్పిస్తున్నాము బేబీస్కి అంటే there will be a scientific names for this. దీన్ని నేను ఇప్పుడు సైంటిఫిక్ నేమ్స్ని చెప్తాను. ఇది వచ్చేసి ఎలిఫెంట్ అనకూడదు, దీన్ని రూక్ అనాలన్నమాట. This is rook. And ఇది వచ్చేసి మనం హార్స్ అంటాం కదా, this is not horse, ఇది నైట్. ఓకే, అండ్ ఇది వచ్చేసి మనం క్యామెల్ అంటాము, this is not camel, ఇది వచ్చేసి బిషప్. అండ్ ఇది మనం మంత్రి అంటాము, this is not మంత్రి, ఇది వచ్చేసి క్వీన్. అండ్ this is ఇది మనం రాజు అంటాము, we should say this as a king. And last one ఇది వచ్చేసి మనం షిపాయి అని పిలుస్తాము నార్మల్గా మనం chess ఆడేటప్పుడు, బట్ this is pan. తెలుగులో లేవా దీనికి నేమ్స్? ఇవి తెలుగు అంటే సి మనం ఒక chess కాంపిటీషన్కి పంపిస్తున్నాము, కొంచెం అఫీషియల్గా గేమ్ ప్లే చేపిస్తున్నాము అంటే you have to start with these names. ఈ నేమ్స్ నుంచే మనం స్టార్ట్ చేయాలి. మీరు తెలుగు మీరు చాలా వీడియోస్లో చూశాను, మీరు ఇంగ్లీషే నేర్పిస్తున్నారు, తెలుగు నేర్పించట్లేదు ఎందుకు బేబీకి అంటే, see Telugu see to be frank ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇప్పుడున్న ఎగ్జామినేషన్స్ ఆర్ ఎల్స్ ఇప్పుడున్న కల్చర్, ఇప్పుడున్న థింగ్స్ అన్నీ కూడా ఎక్కువగా ఇంగ్లీష్ ప్రిఫర్ చేస్తున్నారు. నేను తెలుగు సి ఆబ్వియస్లీ ఆద్యతో కమ్యూనికేషన్ వచ్చేసి తెలుగునే అవుతుంది ఇంట్లో, బట్ తన స్టడీ కానీ ఏదైనా సరే ఇంగ్లీష్ కంపల్సరీ జాయిన్ చేయించాల్సిందే కదా, అది ఇంగ్లీష్ చెప్పాల్సిందే. బట్ నేను మోస్ట్లీ తనకి తెలుగు ఎంకరేజ్ చేస్తాను, ఇంగ్లీష్ అసలు ఇంట్లో మాట్లాడనే మాట్లాడను. ఎందుకంటే రేపు పొద్దున స్కూల్కి వెళ్ళినా స్కూల్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడతారు, మళ్ళీ తెలుగు మర్చిపోతుందన్న ఉద్దేశంతో ఇంట్లో మాత్రం నేను తెలుగు ఎక్కువగా యూస్ చేస్తాను. సో ఇంగ్లీష్ అయితే యూస్ చేయను. That's okay, English కూడా నేర్పిస్తున్నారు అంటే that's fine, because nowadays most of the schools and Most of the examinations are encouraging with English, right? So ఆబ్వియస్గా దాని ప్రకారంగా మనం వెళ్ళి ఇంగ్లీష్ నేర్పించాల్సి వస్తుంది పిల్లలకి. స్కూల్లో అంతా కూడా ఇంగ్లీష్ వేయాల్సి వస్తుంది. సో ఇంగ్లీష్ మాట్లాడితే that's fine, no problem in that. Language ఏదైతే ఏంటంటే పిల్లలకి సబ్జెక్ట్ వెళ్ళిందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఓకే, సో ఇది chess board కదా, నేను చెప్పాను కదా, this is rook. ఇంకా కొంచెం నియర్గా పెడతాను, మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. This is rook, knight, bishop, king, queen and ఇది వచ్చేసి పాన్. నేను సో ఇది ఫస్ట్ మీకు ఇంతకు ముందే చెప్పాను. ఫస్ట్ మనం chess నేర్పించాలి అంటే పిల్లలు ఫస్ట్ ఐడెంటిఫికేషన్ స్టార్ట్ చేయాలి. దీని ఐడెంటిఫికేషన్ నేర్పించండి. వాళ్ళకి ఇది చూపిస్తే ఇది రూక్ అని చెప్పగలిగే విధంగా ఐడెంటిఫికేషన్ రావాలి. దాని తర్వాత chess board ఉంటుంది కదా, chess బోర్డ్లో ఎలా ప్లేస్ చేయాలి అన్న ఐడెంటిఫికేషన్ రావాలి. ఇది చూపగానే సో ఫస్ట్ వాళ్ళ మైండ్లోకి వెళ్ళాల్సింది ఏంటి అంటే వైట్స్ అన్నీ ఒక సైడ్, బ్లాక్స్ అన్నీ ఒక సైడ్ ఉండాలి. ఓకే, దాని తర్వాత కాయిన్ ప్లేసింగ్ అన్నది నేర్పించండి. సో this is rook. ఇది మీకు చూస్తేనే అర్థమవుతుందా? ఇది మనం చూస్తేనే ఎలిఫెంట్ అంటాం కదా, బట్ అలా కాకుండా పిల్లలు ఇది చూడంగానే రూక్ అని చెప్పాలి. సో ఈ కాయిన్స్ అన్నీ కూడా ఈ chess బోర్డ్లో ఏవైతే కాయిన్స్ ఉన్నాయో ఈ కాయిన్స్ అన్నీ కూడా వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ప్లేసింగ్ అన్నది స్టార్ట్ చేయండి. ఈ బోర్డులో వాళ్ళకి ఎక్స్ వాళ్ళ మైండ్లో జస్ట్ దూరాల్సింది ఏంటి అంటే ఇటుపక్క అంతా వైట్స్ వస్తాయి, ఇటుపక్క అంతా బ్లాక్స్ వస్తాయి. నెక్స్ట్ ఆ తర్వాత ప్లేసింగ్ మీరు ఎలా నేర్పిస్తారు అంటే see right from the corner in the first box rook అన్నది ప్లేస్ చేయాలి. మనం రూక్ ప్లేస్ చేయాలి. Then ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నైట్. ఇది ఫ్లాట్ ఉంది కదా, నిలబడట్లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నైట్, ఆ తర్వాత బిషప్. దీని మ్యాగ్నెట్ పోయింది. ఓకే, సో ఇలా బిషప్. ఇలా మీరు కాయిన్స్ అన్నీ కూడా ప్లేస్ ఎలా చేయాలి అన్నది కరెక్ట్ ఫార్మాట్లో నేర్పించండి. నేను ఆద్యకి చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు. స్టార్టింగ్లో ఇలా నేను సైంటిఫిక్ నేమ్స్తో నేర్పియాలి అని తెలియక నార్మల్ మన లాంగ్వేజ్ ఎలాగైతే ఉంటుందో, అంటే నేను ఫస్ట్ చెప్పాను కదా ఎలిఫెంట్, హార్స్, ఇలా నేర్పించాను అనమాట. Then ఆ తర్వాత ఆ నేమ్స్ అన్నీ కూడా తన మైండ్లో పోగొట్టి ఈ నేమ్స్ని ఫీడ్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. సో మీరు ఇప్పటి నుంచి నేర్పిస్తున్నారు అంటే అలా కాకుండా మీరు ఇలా నేర్పించండి, సో that పిల్లలు ఇవే మైండ్స్ని ఇవే నేమ్స్ని మైండ్లో ఫీడ్ చేసుకుంటారు. అండ్ మీరు వన్స్ మీ పిల్లలకి chess స్టార్ట్ చేశారు అంటే మీరు దాని మీద ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ని పెట్టుకోండి. అంటే టిల్ ఫైవ్ ఇయర్స్ వరకు మనం ఎలా మేనేజ్ చేయగలుగుతాం పిల్లలతో, దీని మీద ఎలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో మాత్రం అది ట్రై చేయండి. అండ్ దాని మీద చాలా అంటే చాలా వీడియోస్ యూట్యూబ్లో ఆల్రెడీ ఉన్నాయి, అవి ఒకసారి అన్నీ కూడా రెఫర్ చేయండి. అండ్ దాని తర్వాత మీకంటూ ఒక బేసిక్ ఐడియా వస్తుంది. అండ్ లాస్ట్లో ఆద్య ఎలా ప్లేస్ చేస్తుంది అన్నది ఎటువంటి ఎడిటింగ్ లేకుండా నేను కంప్లీట్ వీడియో అయితే పెట్టేస్తున్నాను.
సో లాస్ట్కి వచ్చేసి ఆద్య ఎలా ప్లేస్ చేస్తుంది అన్నది నేను ఒక కంప్లీట్ రా వీడియోని అయితే పెట్టేస్తున్నాను. అది మీకు బోర్ కొట్టిండొచ్చు, బట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇంతకంటే రాకెట్ సైన్స్ ఏమీ లేదు, ఇంతకంటే నేను ఎక్కువగా ఏమీ నేర్పించలేదు. And most preferably wooden boards అయితే ప్రిఫర్ చేయండి. అండ్ నేనెందుకు వుడెన్ బోర్డ్స్ అంటాను అంటే కాయిన్స్ జరగకుండా ఉంటాయి. Black and white box black and white box ఏముంటుంది అంటే షీట్ వస్తుంది కదా, దాని మీద కాయిన్స్ పెట్టిన అది అన్ఈవెన్గా ప్లేస్ అవుతుంది. సో that అది తొందరగా ఉలి అదే పడిపోతుంది అనమాట. బట్ ఇలా వుడెన్ బోర్డ్ మీకు బేస్ అన్నది పర్ఫెక్ట్ ఉంటుంది అండ్ మ్యాగ్నెట్స్ వచ్చిన వచ్చి ఉంటాయి కాబట్టి కరెక్ట్ ప్లేస్లో ఉంటాయి అనమాట. సో ఈ దీని గురించి నేను ఇన్ఫో ఇవ్వాల్సింది ఇంతే. సో మీరు ఇంకా మీరు ఇంకా ఎక్కువ నేర్పించుకోవాలి అనుకుంటే దీని గురించి వీడియోస్ చూడండి, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎలా నేర్పించాలి, ఏంటి పిల్లలకి ఎలా స్టార్ట్ చేయాలి అన్నది. సో నేను వాటిని చూసి స్టార్ట్ చేసిన దాన్నే, నాకేదో పెద్దగా ఏది రాలేదు. ఏదున్నా సరే నేను చూసి దాని ముందు దాని మీద ఫస్ట్ నేను నేర్చుకుని నాకు ఒక కంప్లీట్ నాలెడ్జ్ వచ్చిన తర్వాతనే నేను ఆద్యకి స్టార్ట్ చేస్తాను అనమాట. So this is the complete video about chess నేను మీకు చెప్పాలి అనుకున్నది. సో ఫస్ట్ అయితే ప్లేసింగ్ నేర్పించండి, దా ఫస్ట్ నేమ్స్ నేర్పించండి, దాని తర్వాత ప్లేసింగ్ నేర్పించండి, మూవ్స్ని నేర్పించండి తర్వాత. సో ఆద్యకి యాజ్ ఆఫ్ now చాలా బేసిక్ వచ్చు, not in advance level. So మీరు మెల్లమెల్లగా స్టార్ట్ చేయండి. సో ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయితే ఒక మాస్టర్ని పెట్టేసి మీ పిల్లలు chess బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే వాళ్ళకి కోచింగ్ కానీ ఏదైనా ఇప్పించవచ్చు. And and that's it about this video. And ఎండ్లో ఖచ్చితంగా నేను ఆద్య వీడియోని నేను యాడ్ చేయబోతున్నాను. అంటే ముందు ఆల్రెడీ చేసి ఉండేటప్పుడు నేను రికార్డ్ చేసి ఉంటాను కదా ఆ వీడియో. ఒకవేళ బ్లర్ వచ్చినా ఆ వీడియోలో ఇంకేమైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా ప్లీజ్ ఇగ్నోర్ that, because నేను రా వీడియోని పెట్టబోతున్నాను. Thank you so much watching this video. Bye.
Take elephant, keep there. Wow. Next horse, horse,
Chicken.
keep there.
Chicken.
పెట్టేసే అక్కడ. Wow. Next camel,
Red.
keep there. Super. Next.
Down.
Okay.
Camel.
Wow wow super.
Camel.
Rook పెట్టు,
U. U. U.
Rook. Next knight.
Elephant.
<laughs> Okay పెట్టేసే, అక్కడే పెట్టు.
Elephant.
Rook పెట్టు, rook rook. Good job. Take knight.
Nine.
నైట్ పెట్టు. అదే అది
Horse.
పెట్టు
Elephant.
పెట్టు పెట్టు. అమ్మో, పిల్లలతో నేర్పించడం అంటే మామూలు విషయం కాదు. బిషప్ తీసుకో అదే, బిషప్ తీసుకో.
Peekaboo.
సరే, బిషప్ తీసుకో.
Cuckoo.
Okay, next queen తీసుకో. క్వీన్ క్వీన్ ఎక్కడ పెడతావు క్వీన్ని? నెక్స్ట్ కింగ్ తీసుకో. King
Mm.
king. మా అమ్మాయి అన్నీ కరెక్ట్గా చేస్తుంది అనుకుంటారు, but no, she takes so much of time. She plays. బాగా పేషెన్స్ ఉండాలి చెప్పించేటప్పుడు. పెట్టాలి Aadhya, ఆట ఆడుకోకు నాన్న. Very good. సరే, అన్నీ అతుక్కుంటాయి, పెట్టేసాయి. బిషప్ ఎక్కడ పెడతావు? బిషప్ ప్లేస్లో బిషప్ పెట్టేసాయి, క్వీన్ ప్లేస్లో క్వీన్ని పెట్టేసాయి. ఓకే, పెట్టేసాయి నాన్న, ఇంకా టైం చాలా అవుతుంది. బిషప్ తీసుకో. బిషప్ ఎక్కడ పెడతావు? మెస్అప్ చేయకు Aadhya, ఇక్కడ పెట్టు.
Mama.
Next తీసుకో, నైట్ తీసుకో. మళ్ళీ నైట్ ఎక్కడ పెడతావు?
Tickle.
Take rook. Rook తీసుకో.
Yay.
రూక్ ఎక్కడ పెడతావు? Wow, super, claps. Where you want to keep the rook? Rook తీసుకో. రూక్ ఎక్కడ పెడతారు rook?
Look. Look.
Wow, very good. Now next take knight. Knight knight.
Banana. Look.
Aadhya, where you want to keep the rook? Very good. Ah, now take knight.
Banana.
Where you want to keep the knight? Very good. Okay, horse అక్కడే పెట్టేసేయాలి.
Horse.
ఎక్కడ పెడుతున్నా?
పెట్టాలి. Very good. Now take bishop.
Bishop.
Where you want to keep bishop?
Bishop.
Very good. Now take queen. Where you want to keep queen? Very good. Now take king.
Mm.
Now take king. Where you want to keep king? Superb. Now again take bishop. Where you want to keep bishop? Excellent. Now take knight again. Where you want to keep knight? Superb. Again now take rook. Where you want to keep the rook? Super. Now we'll place all the pawns. Okay. Now take pawn. Very good. Again one more pawn. Very good. Now again one more pawn. It's okay. Take your time and keep it. Oh, very good. Now again one more pawn. Superb. Now take correct place. Choose correct place, Aadhya. Very good. Now take one more pawn. Take one more pawn and choose the correct place. Very good. Now take another pawn. Choose the correct place.
Wow.
Wow. Superb. Now again one more pawn. Choose the correct place. Superb. Now again take one more pawn. Choose the correct place. Superb. Now let's turn the board on your side. Wait, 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 wait. No, let's wait, let's wait, let's wait, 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 wait.